Hi friends, welcome to Anjani Anju channel. బెండకాయ ఫ్రై అండి. బెండకాయకి పైన కింద ఉన్న కొంచెం పార్ట్స్ కట్ చేసుకొని మధ్యలో ఇలా కట్ ఇదిగోండి ఇలా కట్ చేసుకొని మధ్యలో ఇలా ఘాటు పెట్టుకోవాలండి. మనం దానిలో మనకు కావాల్సిన మసాలా పెట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇది వెట్ మసాలా కాకుండా డ్రై మసాలా పెడుతున్నాను ఇప్పుడు. మొత్తం కూడా ఇలా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకోవడం అయిపోయినాక ఒక బాండీ తీసుకొని ధనియాలు ఒక స్పూన్ వేసుకోవాలి. అంటే నేను కొంచెమే తీసుకున్నాను కాబట్టి మసాలా కొంచెమే తీసుకుంటున్నానండి. అలాగే జీలకర్ర కూడా ఒక స్పూన్ తీసుకొని కొంచెం ఫ్రై అవ్వాలి. వేడి అయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఉప్పు, పసుపు, కారం మూడు కూడా వేసుకొని మిక్సీ వేసుకోవాలండి. మనం తీసుకునే బెండకాయలను బట్టి మసాలా కొంచెం పెంచుకోవచ్చండి. అలాగే మిక్సీ అయిపోయిన తర్వాత గరం మసాలా కూడా ఒక స్పూన్ వేసి కలుపుతున్నాను నేను. ఇప్పుడు మనం ముందుగా తీసి పెట్టుకున్న ఆ బెండకాయల్లోకి ఈ డ్రై మసాలా పెడదాంలండి. దీనిలో ఉప్పు కారం అన్నీ పెట్టేసాం కాబట్టి మనం ఇంకా వేరే ఏం పెట్టాల్సిన అవసరం లేదు. బెండకాయని అలా చీల్చి కొంచెం కొంచెంగా కావాల్సిన విధంగా మసాలా ఎంత కావాలంత పెట్టుకోవచ్చు. ఇదిగోండి ఇలా పెట్టుకోవటమేను. ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకొని మనం మసాలా కూర్చుకున్న బెండకాయలన్నీ కూడా ఆయిల్ వేడెక్కిన తర్వాత మొత్తం కూడా దీనిలో పెట్టుకోవాలండి. ప్రతిదీ నేను పచ్చి బెండకాయలేనండి వేసింది, ముందుగా కాల్చినవి కాదు. పచ్చి బెండకాయల్లోనే మనం గరం మసాలా, ఉప్పు, కారం, ధనియాలు, జీలకర్ర మొత్తం కలిపి మిక్సీ వేసుకున్న మసాలా పౌడర్ పెట్టాను. మొత్తం పెట్టిన తర్వాత మూత పెట్టాలండి. మగ్గాలి కదా, మనం పచ్చి కదా తీసుకుంది. కొంచెం ఒక పది నిమిషాలు మగ్గిన తర్వాత తీసి కలబెట్టుకోవాలి. ఇదిగో చూడండి ఎలా వచ్చిందో. ఇది మళ్ళీ కలబెట్టుకొని రెండో వైపు కూడా కొంచెం వేగాలండి. మనకి ఇంకా కలుపుకోవడానికి మసాలా కావాలనుకుంటే కొంచెం మసాలా వేసుకోవచ్చు. నేను అవసరం లేదు, రసంలో నంచుకోవడం కోసం ఫ్రైగా చేసుకుంటున్నాను కాబట్టి నేను మసాలా వేయలేదు విడిగా. అయినా దానిలో కొంచెం మసాలా ఉందండి, ఆ మసాలానే సరిపోతుంది. కాదు కావాలనుకుంటే ఇంకొంచెం వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఇప్పుడు పూర్తిగా వేగిపోయాయండి. చూడండి చక్కగా ఫ్రైలాగా బాగా వేడి వేగిపోయాయి. ఆ మసాలా కొంచెం రైస్లో కూడా కలుస్తుంది చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి. Thank you.